ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అమలకి ఏకాదశి. ఈరోజు కానీ మీరు ఈ చిన్న పని చేస్తే మీ కుటుంబంలో సంతోషం అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్, ఇది తప్పకుండా ప్రయత్నించండి. మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ amalaki ekadasi ఈరోజు ఈనాడు చేయవలసిన ప్రత్యేక పూజ ఏంటో తెలుసుకుందాం. ఈరోజు ఉసిరిక చెట్టు దగ్గర పూజ చేయడం ప్రత్యేకత. భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ అని స్మరిస్తూ ఉసిరిక చెట్టు మొదట్లో నీళ్లను పోయాలి. ఆ తర్వాత చెట్టునకు పసుపు, కుంకుమ, గంధం పూలతో అలంకరించి దీపం, ధూపం, అరటి ఆకులో అరటిపండు నైవేద్యం పెట్టిన తర్వాత చెంబులో కొన్ని నీళ్లను పోసుకొని అందులో తెల్లని దారం ఉండను వేసి దారాన్ని పచ్చగా తడవనిచ్చిన తర్వాత పచ్చగా పసుపు నీటిలో తడిచిన ఆ పసుపు దారాన్ని ఉసిరిక చెట్టుకు సవ్య దిశగా అంటే కుడి దిశగా ప్రదక్షిణాలు చేస్తూ పదమూడు చుట్లు వచ్చినట్లుగా శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ చుట్టిన దారాన్ని నిష్కల్మషమైన మనసుతో ముడివేయాలి. ప్రదక్షిణాలు చేస్తున్న సమయంలో మంత్రించవలసిన మంత్రం: దాత్రీదేవి నమస్తుభ్యం సర్వ పాప క్షయం కరి వచ్చస్యం కురుమాం దేవి ధనవంతం తదాకురు. భగవంతుడు భక్తుడి యొక్క ప్రేమతో కూడుకున్న పిలుపునకు స్వామివారు అత్యంతంగా ఇష్టపడతాడు. ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం చేసిన వారి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. శారీరక పుష్టి శక్తి ఉన్నవారు నెలలో వచ్చు రెండు ఏకాదశులలో ఉపవాసం ఉంటూ ప్రతి నెల చేస్తే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు నారాయణుడి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని కొంతమంది కోరిక ఉంటుంది. కానీ శారీరక పుష్టి లేని వారికి కొబ్బరి నీళ్లు, జ్యూసులు మొదలైన ద్రవ పదార్థాలు త్రాగుతూ కూడా ఉపవాసం చేయవచ్చును. భగవంతుడు తనపై భక్తి కావాలని కోరుకుంటాడు. సాటి జీవుల్లో ప్రతి పనిలో తనను చూడగలిగితే చాలు అని స్వామి వారి ఉద్దేశం. అది గ్రహించి వ్యవహరించగలిగితే చాలు. జై శ్రీమన్నారాయణ. సో ఫ్రెండ్స్, మరి ఈరోజు అమలిక ఏకాదశి, ఈ పని చేయండి, తప్పకుండా మీ కుటుంబంలో సంతోషం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you thank you for watching.